ఈ కార్యక్రమానికి వచ్చిన గుంతకల్ నియోజకవర్గం పాత్రికేయులందరికీ పేరు పేరున హృదయపూర్వక స్వాగతం చెప్తూ, ఈరోజు పత్రికా దినోత్సవం యొక్క ప్రాముఖ్యతను గుర్తించి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో యాక్చువల్గా అనంతపురంలో జరగాల్సినటువంటి ప్రోగ్రాం మన జిల్లా కార్యదర్శి అయూబ్ గారు, గుంతకల్లు అధ్యక్షుడు రఫీ అందరూ కూడా చర్చించడంతో ఆ కార్యక్రమాన్ని గుంతకల్లో నిర్వహిస్తామని చెప్తే బాగుంటుందని చెప్పి అందరూ కూడా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేమందరూ కూడా మీ దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా రావాల్సిందిగా కోరుతున్నా. Please please. దశాబ్దాలుగా పాత్రికేయ రంగంలో పనిచేసిన వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియాలో హీరోలు పోషిస్తున్నటువంటి చాలామంది మనందరూ కూడా ఎన్నో అనుభవాలు చాలా ఉన్నాయి మనకు. పాత్రికేయ రంగంలో కూడా అనేక రకమైనటువంటి మార్పులు, అనేక రకమైనటువంటి పోకడలు ఈ మధ్య కాలంలో మనం రాసే వార్తకి, మనం ఏదైనా ఒక ఇన్వెస్టిగేషన్ వార్త రాసినా, సమాజంలో మనం ఒక మాట మాట్లాడినా చాలా వాల్యూ ఉంటుంది. ఎందుకంటే ఆ ఆధారాలతోనే మనం ఏదైనా వార్త రాసే వాళ్ళము, ఎవరితోనా మాట్లాడేవాళ్ళము. ఆ విలువలు మనం, ఆ పత్రికా ప్రమాణాలు మనం పాటిస్తూ ఆ రకంగా వార్తలు రాసేవాళ్ళు. పక్కా ఆధారాలతో ఏదైనా తప్పు జరిగినా లేకపోతే ఏదైనా ఇంకో కార్యక్రమం జరిగినా దాని మీద మనం నిశితంగా ఒకటి నాలుగు సార్లు ఆలోచన. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏది వార్త, ఎవరు రిపోర్టరు అర్థం కాని పరిస్థితి. నువ్వు వాస్తవాలు చెప్పినా నమ్మే పరిస్థితి సొసైటీలో లేకపోవడానికి ఈ మధ్య వచ్చినటువంటి ఈ పోకడలు కూడా చాలా ఇబ్బందికర, మన ప్రమాదకరంగా కూడా మారినటువంటి పరిస్థితి ఉంది. ఎవరెవరో వస్తున్నారు, జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత, స్వీయ నియంత్రణ మన పైన ఎంతో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మనకు మనం వార్తలు నిర్ధారించుకోవడంలో కానీ, యాజమాన్యాల యొక్క టాస్క్కి అనుగుణంగా కానీ పనిచేస్తున్నటువంటి బాధ్యత మన మీద ఉంది. వీటన్నిటిని కూడా మనం మరొకసారి నెమరు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. టీడీపీ నాయకులు నారాయణ స్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, నియంత్రణ, కొంత విలువలు పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని అందరికీ కూడా గుర్తు చేస్తూ, మనం చూస్తున్నాం కొంతకాలంగా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడులు కానీ, అఘాయిత్యాలు కానీ చాలా ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో జర్నలిస్టుల పక్షాన దశాబ్దాలుగా పోరాడుతున్నటువంటి యూనియన్ ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ Union of Working Journalist, ఒక ఏపీడబ్ల్యూజే మాత్రమే మనకి గుర్తొస్తుంది.
టీడీపీ పట్టణ అధ్యక్షుడు గారిని పైకి రావాల్సింది కోరుతున్నాను.
పాత్రికేయులు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, వార్తలు రాస్తున్నటువంటి రిపోర్టర్లు ఏ రకంగా ఇబ్బందులు పెట్టారు, ఏ రకంగా కేసులు ఎదుర్కొన్నాం అనేది మనందరికీ తెలిసిందే. నూతన కమిటీ ఏర్పడిన తర్వాత చాలా ఉద్యమాలకి శ్రీకారం చుట్టాము. అదేవిధంగా యూనియన్ తరఫున ఎన్నో పోరాటాలు కూడా చేశామని మరొకసారి అందరు కూడా గుర్తు చేస్తున్నాం.
అయిపోయింది.
ఒక అక్రమ కేసు, ఒక రిపోర్టర్ తప్పు రాస్తే, తప్పు చేస్తే దానికి ఆ రిపోర్టర్కి ఎదుర్కొనే విధానాలు చాలా ఉంటాయి సమాజంలో. అతని వాళ్ళ యాజమాన్యానికి ఫిర్యాదు చేయొచ్చు, లేదంటే అతను రాసిన వార్తకి రిజైండర్ ఇవ్వచ్చు. అప్పటికి ఆ రిపోర్టర్ వినకపోతే.